హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి సత్తెనపల్లి ఏరియాలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి మదల విలేజ్ అండి, మదల విలేజ్ అండి, ఇరుకుపాలెం గ్రామ పంచాయతీ అండి. సత్తెనపల్లి, ఇరుకుపాలెం గ్రామ పంచాయతీ, సత్తెనపల్లి అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఎనిమిది ఎకరాల ఎనభై సెంట్లు ఉందండి. ఎనిమిది ఎకరాల ఎనభై సెంట్లు ఉందండి ల్యాండ్ అయితే. చూడొచ్చు, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. మదల విలేజ్ అండి ఇది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి, చాలా మంచి ప్రైస్కి వస్తుంది. చూడొచ్చు. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఈ ఎనిమిది ఎకరాలు వచ్చేసండి మూడు కోట్ల తొంభై ఐదు లక్షలు అండి. మూడు కోట్ల తొంభై ఐదు లక్షలు అండి, ఎనిమిది ఎకరాల ఎనభై సెంట్లు. చూడొచ్చు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.